ప్రపంచంలోనే అతిపెద్ద శివలింగం 110, 111.13 అడుగులు.
ఏం చేస్తున్నారు?
ఇది 4 గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ఉన్నాయి దీని మీద. అలాగే దీంట్లో 108 శివలింగాలు,
గుడి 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 చూపియాలని చెప్తున్నారా?
64,
గుడి చూపి
7 స్వాధిష్టాన చక్రాలు.
ఆ,
7 స్వాధిష్టాన చక్రాలు,
జీవిత విధానం.
మన మానవ జీవితంలోని కావలసిన చక్రాలు వాటి యొక్క
చెంగల్ మహాదేవన్ టెంపుల్.
అదిగో దండం పెట్టుకోండి.
వివరాలు గురించి నిక్షిప్తమై ఉన్నది.
మానవ జీవితంలో ఉండే 7 చక్రాలకి అధిష్టాన దేవతలు శివలింగాలతో ప్రతిష్టాపన చేసిన
మానవ జీవితం గురించి దీని గురించి క్లుప్తంగా వివరిస్తారు. అద్భుతమైన శివలింగం, ఒక్కసారైనా దర్శనం చేసుకోండి.
చెంగల్ మహాదేవన్ టెంపుల్,
చెంగల్ మహాదేవన్ టెంపుల్ అంట,
చంకల్ మహేశం
Kerala.
Kerala.
చంకల్ మహేశ్వరన్ పార్వతీ డే టెంపుల్.
Temple, this temple.
ఇగో గుడి. ఆ,
శివలింగాలు అన్నీ కాదు. మూల విరాట్లు వచ్చేపాటికి పార్వతీదేవి, లక్ష్మీదేవి ఉంటారు ఒకే పీఠం మీద విగ్రహాల రూపంలో. ఈ పెద్ద శివలింగం వచ్చేపాటికి మన భారతదేశంలోనే అది పెద్దది, ప్రపంచంలోనే.
ప్రపంచంలోనే.
పక్కన వైకుంఠమును కైలాసం రెండు కలిసి ఉంటాయి అన్నమాట.
బాబాయ్ చేస్తే నాన్న వస్తాడంటారా?
ఇక్కడే ఇక్కడే ఉండిపోతాడంట మీ అన్నయ్య, వదిలేసిరామా? ఏం చేద్దాం, వదిలేసిరామా? ఆ, అంతేనా? బాగా జరుగుతున్నాయి అన్ని.
వచ్చింది.
నెక్స్ట్ వేరే గుడి తమిళనాడు.
నానున్నాడు బాబాయ్.
అది కనపట్ల ఇంకా.
ఆ?
తమిళనాడు బయలుదేరు.
కేరళ.